2025 ఫిబ్రవరి నెల మకర రాశి జాతకము. ఈ నెల మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించనుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండటంతో కొన్ని కీలకమైన అవకాశాలు దొరకవచ్చు. అయితే శని ప్రభావం వల్ల కొంత ఒత్తిడి, ఆలస్యం ఎదురయ్యే అవకాశముంది. మీ సహనం, కృషి వల్ల అనుకున్న విజయాలను పొందగలుగుతారు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా ఈ నెల స్థిరంగా ఉంటుంది. అయితే ఖర్చులు అనుకోకుండా పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పొదుపుపై దృష్టి పెట్టడం మంచిది. భవిష్యత్తుకు సంబంధించి ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకోవడం ఉపయోగకరం. వృత్తి మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు రావొచ్చు. మీ పనితనాన్ని నిరూపించుకునే సమయం ఇది. అధికారులతో మంచి సంబంధాలను కలిగి ఉండడం వల్ల ప్రగతి సాధించగలుగుతారు. వ్యాపారస్తులకు ఈ నెలలో లాభదాయకమైన అవకాశాలు రావొచ్చు. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ మరియు వ్యక్తిగత జీవితం. కుటుంబంలో చిన్న విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో స్పష్టత అవసరం. జీవిత భాగస్వామితో సమయం గడపడం, వారి అభిప్రాయాలను గౌరవించడం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ప్రేమ సంబంధాలు సాధారణంగా ఉంటాయి. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభించే వారికి ఇది అనుకూల సమయం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొన్ని చిన్న సమస్యలు ఎదురవొచ్చు. ముఖ్యంగా ఒత్తిడి, మానసిక ఆందోళన వల్ల నిద్రలేమి సమస్యలు రావచ్చు. సంపూర్ణ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సక్రమమైన ఆహారం, వ్యాయామం అలవాటు చేసుకోవడం అవసరం. మోకాళ్లు, వెన్నునొప్పి సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పరిహారాలు. శని భగవాన్కు ప్రత్యేక పూజ చేయించుకోవడం మంచిది. శనివారం ఆలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభప్రదం. కాళహస్తి లేదా శనేశ్వర ఆలయ సందర్శన చేయడం మంచిది. పేదవారికి నల్లని దుస్తులు లేదా నువ్వుల అన్నం దానం చేయడం శుభప్రదం. ఈ నెలలో మీ కృషిని, ధైర్యాన్ని నమ్ముకుని ముందుకెళితే విజయాన్ని పొందగలుగుతారు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.